యాదాద్రి Bhuvanagiri జిల్లా సంగెం ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలుపై కలెక్టర్ ఆరా తీశారు. ఇంకా తేమ శాతం వచ్చిన ధాన్యం కుప్పల వివరాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆలస్యమైనప్పటికీ కూడా ధాన్యం కొనుగోలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. నాలుగు లారీల కేంద్రానికి వచ్చేలా చూడాలని సివిల్ సప్లై అధికారులను సూచించారు. సరైన లారీలు పంపించకపోతే కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఒక సెంటర్ కారు సెంటర్కి మీకు ఆరు లారీలు, చెరొక ఆరా,
చెరకు మూడు వచ్చినా పర్లేదు సార్, రోజు మూడు వచ్చినా నడుస్తాయి మాకు.
చెరొక మూడు, చెరొక నాలుగు పంపించమను, వీళ్ళ మేము ఒత్తిడి పెడదాం. ఇప్పుడు లారీలు లేవని వీళ్ళు కాంటాలు వేయట్లే, మాయిచర్ వచ్చింది, లేదా అరెస్ట్ చేయి, ఒక్కడన్నా అరెస్ట్ చేద్దాం. ఏది ఆ నాలుగు పంపుతా అన్నాడు, ఒక్కొక్కటి అటు ఆడో సెంటర్ ఈడో సెంటర్ పంపిండి, ఎంత చేసినా ఇంతే ఉంది. గోకారం సెంటర్ వన్ కి ఎవ్రీడే నాలుగు లారీలు ఒకదానికి, నాలుగు లారీలు ఒకదానికి అని చెప్పు. ఎట్లా కట్టుకొడతాడు, మూడు మూడు అనే పంపిస్తాడు కనీసం చివరికి. సరే నాలుగు రాకపోతే మాత్రం నాకు చెప్పాలా, ఎటు నాకు చెప్పడం కాదు వీళ్ళకి చెప్తున్నాను, నువ్వు చేయాలా వీళ్ళు చెప్పాలా అంతే. లేకపోతే నేను రైతులతోనే పెట్టి నీకమ్మా నువ్వు పెట్టింది మొత్తం పడాలి కదా, నీ దగ్గర ఏమైనా పెండింగ్ ఉందా?
ఖర్చుకు రాలేదు సార్, పోయిన లారీలు అక్కడనే ఉన్నాయి.
ఇవాటిగా
నాలుగు రోజులు అయిపోయి బండి సార్, మూడు బండ్లు అక్కడనే ఉన్నాయి సార్.
నాలుగు బండ్లలో ఎక్కడ ఏ ఏ మిల్లు అది?
లక్ష్మీ
లక్ష్మీ నరసింహ. ఆయన ఎందుకు పంపట్లేదు? వైష్ణవి వేరు, లక్ష్మీ నరసింహ ప్రాబ్లం ఏంది?
బండ్లు అన్నీ అన్లోడింగ్ ప్రాబ్లమ్.
లక్ష్మీ నరసింహ.